నమస్తే, SR seven TV news కి స్వాగతం. బార్ అండ్ రెస్టారెంట్లకు అనుమతులు. అన్నమయ్య జిల్లాలో బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేసుకోవడానికి జిల్లా అబ్కారీ శాఖ సూపరింటెండెంట్ మధుసూదన్ తన కార్యాలయంలో నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జిల్లాలోని రాయచోటి, పీలేరు, మదనపల్లి మరియు రాజంపేట మున్సిపాలిటీ పరిధుల్లో పదకొండు బార్ అండ్ రెస్టారెంట్లు ఏర్పాటు చేసుకొనుటకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని అన్నమయ్య జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మధుసూదన్ తెలిపారు. బార్ అండ్ రెస్టారెంట్ లైసెన్స్ పొందుటకు అర్జీదారుడు ఐదు లక్షల మరియు పదివేల రూపాయలు ప్రాసెసింగ్ ఫీజుతో ఆగస్టు ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటల లోపు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. దరఖాస్తులు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ పద్ధతిలో దరఖాస్తు చేసుకోవచ్చునని, లైసెన్స్దారుల ఎంపికను ఆగస్టు ఇరవై ఎనిమిది ఉదయం ఎనిమిది గంటలకు కలెక్టర్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ హాల్లో లాటరీ పద్ధతి నిర్వహించి లైసెన్సులను జారీ చేస్తారని జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మధుసూదన్ తెలిపారు. ఈ మీడియా సమావేశంలో రాయచోటి ఎక్సైజ్ సిఐ గురుప్రసాద్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వార్డు వైజ్ లేదు, మున్సిపాలిటీలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పెరిఫరీ కూడా ఇచ్చారు మూడు కిలోమీటర్లు, దానికి రోడ్డు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. నమస్కారాలు. ఆ, ప్రభుత్వం వారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మూడు సంవత్సరాలకు గాను నూతన బార్ పాలసీని ఇవ్వడం జరిగింది. రెండు వందల డెబ్బై ఐదు జీవో, రెండు వందల డెబ్బై ఆరు జీవో ప్రకారము నూతన బార్ పాలసీని ఫార్ములేట్ చేశారు. మన అన్నమయ్య జిల్లాకు మొత్తం పదకొండు బార్లు అలాట్ అయినాయి. అందులో మదనపల్లి మున్సిపాలిటీకి ఐదు, రాయచోటి మున్సిపాలిటీకి మూడు, రాజంపేట మున్సిపాలిటీకి రెండు, పీలేరు టూరిజం సెంటర్కు ఒకటి. టోటల్గా పదకొండు అలాట్ అయినాయి. వీటికి లైసెన్స్ ఫీజు వచ్చేసి పాపులేషన్ ప్రకారము ఇచ్చారు. ఐదు వేల యాభై వేలు దాటితే యాభై ఐదు లక్షలు, బిలో యాభై వేలు పాపులేషన్ ఉంటే ముప్పై ఐదు లక్షలు. మన జిల్లాలో బిలో ముప్పై ఐదు లక్షలు ఉన్న పాపులేషను పీలేరు, దానికి లైసెన్స్ ఫీజు ముప్పై ఐదు లక్షలు. రాజంపేట, రాయచోటిలకు యాభై ఐదు లక్షల లైసెన్స్ ఫీజుగా ఇవ్వడం జరిగింది. ఈ లైసెన్స్ ఫీజు ప్రతి సంవత్సరము పది శాతం చొప్పున పెరుగుతుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి పది శాతం అధి అధికంగా వేసుకోవాలి. సో ఇవి దీనికి టైం లైన్ వచ్చేసి ఈరోజు గజెట్ ఇచ్చాము. ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఐదు వరకు, సాయంత్రం ఐదు వరకు అప్లికేషన్స్ ఆన్లైన్లో కానీ, హైబ్రిడ్ మెథడ్లో కానీ, ఆఫ్లైన్లో కానీ ఆస్పిరెంట్స్ అప్లై చేసుకోవచ్చు. డ్రాయల్ ఆఫ్ లాట్స్ వచ్చేసి గౌరవ కలెక్టర్ వారి చేత ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటలకు డ్రా తీయబడుతుంది. డ్రా తీసు ప్రదేశం ఏది అంటే పీజీఆర్ఎస్ హాల్, రాయచోటి కలెక్టరేట్ యందు కలెక్టర్ సారు డ్రా తీస్తారు. అభ్య ఏదైనా వీళ్ళు వ్యాపారస్తులు ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవాలంటే ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో వాళ్ళు ఎంటర్ అయ్యి ఆన్లైన్లో డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ చేసుకోవాలా. ఆన్లైన్లో ఎంటర్ అయ్యేదానికి అప్లికేషన్ ఫీజు గవర్నమెంట్ వారు ఐదు లక్షలుగా ఇచ్చారు. అలాగే ప్రాసెసింగ్ ఫీజు పదివేలు. అంటే పదివేలు ప్రాసెసింగ్ ఫీజు, ఐదు లక్షల అప్లికేషన్ ఫీజు, ఇవన్నీ నాన్ రిఫండబుల్, వెనక్కి ఇవ్వబడవు. వీటిని కడితేనే ఆ అభ్యర్థి ముందుకు వెళ్ళగలడు. వీ ఇతను వచ్చేసి ఆన్లైన్లో అతనికి ఎంట్రీ పాసు, డబ్బు కడతానే ఎంట్రీ పాస్ ఇస్తారు, రిజిస్ట్రేషన్ ఫామ్ ఇస్తారు, అక్నాలెడ్జ్మెంట్ ఫామ్ కూడా ఇస్తారు.